Tirumala క్షేత్రం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి ఏదైతే క్షేత్రం ఉందో పరమ పవిత్రమైనటువంటి ప్రాంతం. దానిలో ప్రతిదీ చాలా ఆగమశాస్త్రానికి అనుగుణంగా శుచిగా శుభ్రంగా చేసి ఏ ప్రసాదమైనా సరే అత్యంత నాణ్యతతో చేసి స్వామివారికి నైవేద్యంగా అందించి ఆ తర్వాత అది భక్తులకు అందిస్తారు. అందుకని ప్రతి ఒక్క అంశంలో కూడా ఒక నాణ్యత ఉండాలి, ఉన్నత ప్రమాణాలు మెయింటైన్ చేయాలి. అలాగే హైందవ భక్తులు విరాళాలు వందల కోట్ల రూపాయలు విరాళాలు ఎందుకు ఇస్తున్నారు? ఈ రకంగా దాన్ని చక్కగా పరమ పవిత్రంగా నిర్వహించమని కదా. ఆ గురుతర బాధ్యతని ఆ యొక్క ధర్మకర్తల లేకపోతే సేవా మండలి, తిరుమల తిరుపతి దేవస్థాన సేవా మండలి ఏదైతే ఉందో వాళ్ళు చేయవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ అంశం తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అన్నది సెప్టెంబర్ 2024లో వెలుగులో వచ్చింది, మనం చూసాం. ఆ తర్వాత దానిలో ఎన్డీడీబీ నివేదిక వచ్చింది. దానిలో వేరే యానిమల్ పదార్థాలు ఉన్నాయన్నారు, అప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఆ తర్వాత సిట్ వేశారు. సిట్ని సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు మీ సిట్ కాదు, మా పర్యవేక్షణలో మేము ఎంపిక చేసిన సిబిఐ అలాగే ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఆ యొక్క సభ్యులతో మేము కమిటీ వేస్తాం, మీరు ఆగండి అని చెప్పి మీ సిట్ని రద్దు చేస్తామని చెప్పి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిబిఐ ఒక కమిటీ ఏర్పాటు చేశారు. అది ఆ నివేదిక మొన్న జనవరి 24వ తారీఖు 2026న ఏసీబీ కోర్టులో, నెల్లూరు ఏసీబీ కోర్టులో నివేదించడం జరిగింది ఛార్జ్ షీట్. ఈ ఛార్జ్ షీట్ లో ఇక్కడ ప్రస్తావిస్తుంది ఏంటి, ఇక్కడ మెటీరియల్ సబ్స్టెన్సెస్ ఏం వాడారని చెప్తున్నారు. Synthetic ghee, 0% milk fat, 0% milk fat, synthetic ghee. ఈ సింథటిక్ గీ అంటే అది కృత్రిమమైనటువంటి నెయ్యి లాంటి పదార్థం, నెయ్యి అయితే కాదు. 0% అంటే ఒక గ్రాము, ఒక ఔన్సు, ఒక లీటరు నెయ్యి కానీ లేకపోతే పాలు కానీ లేకపోతే వెన్నతో కానీ చేయనటువంటిది అవన్నీ వాడారు. దీనిలో ఏమేమి ఉన్న పదార్థాలు? Palm oil, palmolein, chemical esters. Volume ఎంత ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు, 68 లక్షల కిలోల ఈ పదార్థాలు, గీ లాంటి పదార్థాలు ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 2021 నుంచి 24 సెప్టెంబర్ 24 వరకు ఇవ్వటం జరిగింది. దీని కుంభకోణం ఎంత? 250 కోట్లు. 250 కోట్లు కుంభకోణం జరిగిందన్నారు. దీనిలో నిందితులు ఎంతమంది? 36 మంది అన్నారు. ఇక్కడ చూడండి, ఎవరెవరు? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి అధికారులు, జిఎం స్థాయి నుంచి జూనియర్ అసిస్టెంట్ వరకు డిఈలు, ఎస్సీ 13 మంది ఉన్నారు. అలాగే Bhole Baba dairy, AR dairy, Vaishnavi dairy సభ్యులు, అలాగే థర్డ్ పార్టీ ఈ గీని టెస్ట్ చేసేటువంటి అధికారులు, థర్డ్ పార్టీ అధికారులు వాళ్ళు కూడా ఉన్నారు. ఇదే అంశాన్ని ఇక్కడ చార్జ్ షీట్ లో, ఈ చార్జ్ షీట్ అంటే చార్జ్ షీట్ కంక్లూజన్ లో కూడా పేజ్ నెంబర్ 211 లో కూడా మెన్షన్ చేశారు. ఏం మెన్షన్ చేశారు దీనిలో? It is established during investigation that Pomil Jain and Vipul Jain, Sarika Jain and Poonam Jain entered into a criminal conspiracy with each other and with other accused persons for supplying of adulterated ghee to Tirumala Tirupati Devasthanam during the period 2019 to 24. దీనిలో ఏ ఏ పదార్థాలు వాడారని కూడా ఇక్కడ రాస్తారు. ఏంటి?
During the financial year 2022-23, 23-24 and 24-25 till September 2024 prepare adulterated ghee of 68,17,161 kilos in the name of Bole Baba Dairy at Bhagavanpur అన్నారు.
అవును, ఎస్.
సో ఇలా ఈ నివేదికలో చాలా స్పష్టంగా ఏదైతే గీ అని పేరు మీద ఇచ్చారో అది గీయే కాదు, they are cheated, Tirumala Tirupati Devasthanam cheat చేశారు, భక్తులు మోసం చేశారని కూడా ఛార్జ్ షీట్ లో చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. దీనికి అధికారులు ఉన్నారు, తిరుమల తిరుపతి అధికారులు ఉన్నారు, అలాగే చిన్న అప్పన్న కూడా ఉన్నారని చెప్పన్నారు. ఈ చిన్న అప్పన్న ఎవరండి? A24 గా కాడూరి చిన్నప్పన్న అన్నారు. ఈ చిన్నప్పన్న ఎవరు? ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు జీవో.
కడూరు.
జగన్మోహన్ రెడ్డి గారు వారి సీఎంఓ కార్యాలయంలో ప్రధాన సలహాదారుగా అజయ్ కలాం గారి సూచనల మీద 10/10/2019 2234 జీవో నెంబర్ 2234 ఇచ్చారు. ఏమని ఇచ్చారు? ఈ కాడూరి చిన్నప్పన్ని స్పెషల్ లైజింగ్ ఆఫీసర్ ఏపీ భవన్ కి నియమించాలి 75,000 రూపాయల జీతంతో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయంలో ఏదైతే ప్రిన్సిపల్ అడ్వైజర్ ఉన్నారో ఆయన 13/8/2019 ఇచ్చిన సిఫార్సు లేఖ ఆధారంగా ఇచ్చినటువంటి జీవో. ఈ చిన్న అప్పన్నని నియమించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సమాధానం చెప్పాలా వద్దా? ఎవరైతే ఈ చిన్న అప్పన్న ఆధ్వర్యంలో కిలోకి 25 రూపాయలు కమిషన్ తీసుకున్నారని చెప్పేసి ఈ రోజు A24 గా ఉన్నారు. ఈ యొక్క వైసీపీ పార్టీ అంతకు ముందు ఆయన వైవి సుబ్బారెడ్డి గారు పిఏగా ఉన్నారు. అంత తర్వాత కూడా ఈ యొక్క ఛార్జ్ షీట్ లో మెన్షన్ చేశారండి, 2019 నుంచి 23 వరకు కూడా వైవి సుబ్బారెడ్డి గారు పిఏగా వ్యవహరించారని చెప్పి ఈ ఛార్జ్ షీట్ లో రాశారు. మరి వారికి సమాధానం చెప్పరా? అసలు కల్తీ లేదా?
అవును.
ఇప్పుడు దీన్ని ఈ ఛార్జ్ షీట్ నివేదికని సిబిఐ చేసే సుప్రీంకోర్టు ఆధ్వర్యం నివేదికని వైసీపీ పార్టీ యాక్సెప్ట్ చేస్తా చేయదా? ఇక్కడ కల్తీ నెయ్యి కల్తీ అయ్యింది అని చెప్తుంటే ఒక పక్కన నెయ్యి కల్తీ కాలేదు అని చెప్పి ఎలా లెక్కలు చెప్తారు?
ఒక్క నిమిషం. ఎస్ ఎస్, ఒక్క నిమిషం సార్, రవికిరణ్ గారు ఒక్క నిమిషం. ఎస్.